జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ కూడా ఇది ఇందూరు తిరుమల దివ్యక్షేత్రము. ప్రముఖ నిర్మాత శ్రీ దిల్రాజు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. నిజామాబాద్ నగరానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నర్సింపల్లి గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ ప్రతి మాఘ పౌర్ణమి నాడు పిల్లలు లేని దంపతులకు మందివ్వడం జరుగుతుంది. ఆ స్వామి అనుగ్రహం కృపచే వారికి చక్కటి సంతానం కలుగుతుంది. ఎంతో మంది దంపతులు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోతున్నారు. అలాంటి దంపతులకు శుభవార్త, మీరు ఇక్కడికి రండి, స్వామివారి సమక్షంలో మీకు ఆ దివ్య ఔషధం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భార్యాభర్తలు కలిసి రావాలండి, ఒక్కరే వస్తే ఆ దివ్య ఔషధం ఇవ్వబడదు. దయచేసి ఈ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీన మాఘ పౌర్ణమి వస్తుంది కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా ఉంటే చెప్పండి, ఆ భగవత్ కృపను పొందండి. జై శ్రీమన్నారాయణ. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు లేని దంపతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా వివరాలు కావాలంటే కింద నంబర్ ఉంది, ఆ నంబర్కు ఫోన్ చేయండి. జై శ్రీమన్నారాయణ.